శ్రీ తాళ్లపాక Annamacharya ప్రముఖ కవి, సంకీర్తనాచార్యుడు, గొప్ప సంకీర్తనాచార్యుడు. ఈరోజు ఆయన గురించి మనం తెలుసుకుందాం. కడప జిల్లాలోని తాళ్లపాక గ్రామంలో మే తొమ్మిది పద్నాలుగు వందల ఎనిమిదవ సంవత్సరంలో Annamayya జన్మించాడు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి జన్మస్థలం తాళ్లపాక. కడప చెన్నై ప్రధాన రహదారిలో రాజంపేట మండలం బోయినపల్లి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో తాళ్లపాక గ్రామం ఉంటుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశతో Annamayya జన్మించాడని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో నమ్మకం ఉంది. Annamayya జిల్లాలోని రాజంపేట మండలం తాళ్లపాక గ్రామంలో ఆయన నారాయణసూరి లక్కమాంబలకు జన్మించాడు. Annamayya తిరుమల ప్రధాన మందిరంలో ఘంట అవతారమని కూడా అంటారు. ఇతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఖడ్గమైన నందకాంశ సంభూతుడన్న భావన కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో తాళ్లపాక గ్రామాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు దత్తత తీసుకున్నారు. అప్పటి నుంచి అక్కడున్న Annamayya ధ్యాన మందిరంతో పాటు సిద్ధేశ్వర, చెన్నకేశవ స్వామి ఆలయాల ఆలన పాలన టీడీపీను చూసుకుంటుంది. త్యాగయ్య, క్షేత్రయ్య, రామదాసు వంటి గొప్ప గొప్ప సంకీర్తనాచార్యులకు Annamayya మార్గదర్శకుడు. పద కవితా పితామహుడిగా, సంకీర్తనాచార్యుడిగా, పంచమాగమ సార్వభౌముడిగా, ద్రవిడాగమ సార్వభౌముడు అని Annamayya సమకాలీకులు సమకాలీనులు సాధారణంగా ఇచ్చిన బిరుదులు Annamayya కు. పుట్టినప్పటి నుంచి తిరుమలప్ప ప్రసాదం అని చెప్పందే ఉగ్గు కూడా తాగేవాడు కాదని ప్రతీతి. జోలపాటలలో శ్రీ వెంకటేశ్వర స్వామిపై పాటలు పాడితేనే నిద్రించేవాడట చిన్నతనంలో. Annamayya కు పదహారవ ఏటనే తిరుమల వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమైనట్లు ఆధారాలు చెప్తారు, కొంతమంది స్థానికులు చెప్తారు. స్వామి ఆదేశంతో ఎన్నో కీర్తనలు రచించాడు. Annamayya చిన్నప్పుడే తిరుమల చేరుకున్నాడు. తల్లిదండ్రులు కోరగా తిరిగి తాళ్లపాకకు వచ్చి వివాహం చేసుకున్నాక మళ్ళీ తిరుమలకు వెళ్ళిపోయాడు. చందమామ రావే జాబిల్లి రావే, అదివో అల్లదివో శ్రీహరివాసము వంటి అనేక పాటలు ఆయన పాటలు ప్రాచుర్యం పొందాయి. ఆయన ఇల్లాలైన తాళ్లపాక తిమ్మక్క సుభద్రాపరిణయం రచించింది. ఆమె తెలుగులో తొలి కవయిత్రిగా పేరుగాంచింది. Annamayya కుమారుడు పెద తిరుమలాచార్యుడు కూడా గొప్ప సంకీర్తనాచార్యుడు, అనేక కీర్తనలు రచించాడు. Annamayya సనాతన వేదాల్లోని జ్ఞానాన్ని సంకీర్తనల రూపంలో గానం చేసిన పద కవితా పితామహుడు.
సుమారు ముప్పై రెండు వేలకు పైగా సంకీర్తనలు తెలుగులో స్వయంగా రాసి గానం చేసిన ప్రప్రథమ సంకీర్తనాచార్యుడు Annamayya. సంకీర్తనా లక్షణం అనే సంస్కృత గ్రంథాన్ని కూడా Annamayya వ్రాసాడట. శృంగారం అనే శృంగారమంజరి అనే గొప్ప కావ్యాన్ని మంజరి ద్విపదలో రాసి రచించాడు. Annamayya తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని, అహోబిలంలోని నరసింహస్వామిని, ఇతర వైష్ణవ సాంప్రదాయ దేవతలను కీర్తిస్తూ సుమారుగా ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రాశాడు. ఇవి ఎంతో ప్రాచుర్యం పొందాయి. పన్నెండు శతకాలు కూడా రచించాడు. ఈ పన్నెండు శతకాలలో వెంకటేశ్వర శతకం ఒక్కటి మాత్రమే ప్రస్తుతం మనకు లభిస్తున్నది. ఇతర ప్రబంధాలు వెంకటాచల మహత్యము, సంకీర్తన లక్షణము, ద్విపద రామాయణం వంటి గ్రంథాలు మనకిప్పుడు లభించలేదు. తిరుమలలో అన్నమాచార్య హుండీని స్థాపించి ఆ తిరుమల ఆలయాన్ని సుసంపన్నం చేశారు. Annamayya పాటలు, పదాలు, పద్యాలలో భక్తి, సాహిత్యం, సంగీతం, శృంగారం, భావలాలిత్యం పెనవేసుకుని ఉంటాయి. అందువల్లే ఆయన పాటలు ఎంతో సులువుగా పాడటానికి ఇంపుగా ఉంటాయి. ఆయన తన పాటలతో చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని పొందారు. భగవంతుణ్ణి ధ్యానించే విషయంలో మానవాళిని ప్రేమించడం గురించి తెలియజేస్తూ మానవతా విలువలతో జీవితాన్ని ఎలా సంతోషంగా గడపవచ్చో Annamayya తన కీర్తనల ద్వారా తెలియచేశాడు. పండితుడికి పామరుడికి సమంగా అర్థమయ్యే రీతిలో సంస్కృతం, తెలుగు జానపదాల్లో ఆధ్యాత్మిక శృంగార కీర్తనలు రచించారు. మానవులందరూ ఒకటే అని చాటి చెబుతూ బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని గానం చేశాడు ఆయన. చక్రవర్తి అయినా నిరుపేదైనా నిద్రలో పొందే సుఖం ఒక్కటే అని, బ్రాహ్మణుడైనా దళితుడైనా మట్టిలో కలిసేది ఒక్కటే ఒకటే ఒకటే అని Annamayya అంటారు. అలాంటప్పుడు ఎందుకు ఈ వివక్ష, ఎందుకు ఈ తారతమ్యాలు అని ఆయన ప్రశ్నిస్తాడు. నైతిక విలువలు పాటిస్తే ఎటువంటి కష్టాలు రావని Annamayya సుమారు ఐదు శ శతాబ్దాల క్రితమే తెలియజేశాడు. Annamayya జన్మించిన తాళ్లపాకలో సిద్ధ చెన్నకేశవ ఆలయాలు ఉన్నాయి. ఇక్కడే అన్నమాచార్యుల వారికి చెన్నకేశ్వర స్వామి ప్రత్యక్షమై ఆయన నాలుకపై బీజాక్షరాలు రాశారనేది చరిత్రకారుల వాదన. అప్పటి నుంచే అన్నమాచార్యుల వారు తన కీర్తనలు మొదలుపెట్టారు. అక్కడి నుంచే తిరుమలకుల తిరుమలకు కాలిమార్గం ద్వారా Annamayya చేరు Annamayya చేరుకునేవారంట. ఇప్పటికీ Annamayya కాలిబాట మార్గం ద్వారానే చాలామంది తిరుమలకు వెళ్ళిపోతూ ఉంటారు. Annamayya కు చెన్నకేశవ స్వామి దర్శనమిచ్చిన ఆలయ ప్రాంగణంలోనే రాగి చెట్టు, జమ్మి చెట్టు మరియు మర్రి చెట్లు కలిసి ఒకే వృక్షంగా ఉంటాయి. వీటి చుట్టూ ప్రదర్శన చేస్తే దోషాలు నివారణమవుతాయని, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని అక్కడి భక్తుల విశ్వాసం. ఇలాంటి అరుదైన వృక్షం మరి ఎక్కడా ఉండదని తాళ్లపాక ప్రజలు అంటున్నారు.
చెన్నకేశవ సిద్ధేశ్వర ఆలయాలు, శ్రీచక్ర, తాతయ్య విగ్రహం, టీటీడీ ధ్యాన మందిరం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఈ తాళ్లపాక గ్రామం అభివృద్ధికి నోచుకోక నిరాదరణ గురై తన శోభను క్రమక్రమంగా కోల్పోతూ వస్తూ ఉంది. ఈ క్రమంలోనే తాళ్లపాక అభివృద్ధికి టీటీడీ చిత్తశుద్ధితో పనిచేయడం లేదని స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు. ఇంతటి ప్రాచుర్యం ఉన్న తాళ్లపాక నిదా నిరాదరణ గురైందని స్థానికుల ఆరోపణ.